హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని మంచి వంకాయతోని రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇది వర్షం పడ్డప్పుడు కానీ చలికాలంలో కానీ చేసుకొని తింటే నోటికి ఘాటు ఘాటుగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్. ఏంటనుకుంటున్నారా? వంకాయ వెల్లుల్లి కారం అండి, మామూలుగా ఉండదు. దీనికోసం అయితే పొడుగు వంకాయలైనా పర్లేదు, ఇలా గుత్తి వంకాయలైనా పర్లేదు. గుత్తి వంకాయలు అయితే ఇంకా టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. దీనికోసం చిన్న మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, రెండు టేబుల్ స్పూన్ల కూరకారంని, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, ధనియాలు జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత వేసామా లేదా అన్నట్టుగా చింతపండును కూడా వేసి ఈ పేస్ట్ లాగా చేసుకోవాలండి. అంటే మరీ ఎక్కువ మెత్తగా కాకుండా కచ్చాబద్దాగా దంచుకుంటే సరిపోతుంది, రోట్లో అయినా పర్లేదు. చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయ పొట్టు అనేది అస్సలు తీయకండి, తీయకుండా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన ఉంచుకోవాలి. వంకాయలు అయితే తీసుకున్నాం కదా, నేను ఇక్కడైతే కొన్ని గుత్తి వంకాయలు కొన్ని పొడుగు వంకాయలు అయితే తీసుకున్నాను. వీటికైతే ఘాట్లు పెట్టేసుకొని మనం గుత్తి వంకాయ కూరకి ఎలా అయితే ఘాట్లు పెట్టుకుంటామో ఆ విధంగా ఘాట్లు పెట్టుకొని మనం చూపించిన మసాలా తయారు చేసుకున్నాం కదా, ఆ మసాలాని ఈ ఘాట్లలోకి చక్కగా దూర్చుకోవాలి. అసలు దీన్ని ఫ్రై చేసిన తర్వాత వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఉంటుందండి, వేడి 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 అన్నంలో మామూలుగా ఉండదు టేస్ట్. నేను చెప్పటం ఎందుకండి బాబు, ఈసారి వంకాయలు తెచ్చినప్పుడు మీరే ట్రై చేసేయండి, అంత బాగా నచ్చుతుంది మీకు కూడా. ఇలా వంకాయలు అన్నింటిలోని మసాలా పెట్టుకున్నాం కదా, వీటిని పక్కన ఉంచుకొని స్టవ్ ఆన్ చేసి బాణీ అయితే పెట్టుకోవాలి. బాణీలోని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కరివేపాకు అయితే వేసుకోండి. మీకు కావాలంటే పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత మనం యాడ్ మనం మసాలా కూర్చుకున్న వంకాయలన్నింటినీ కూడా ఒకదాని పక్కన ఒకటైతే వేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి అస్సలు వేసుకోకూడదు. మనం చేపల కూర ఎంత జాగ్రత్తగా చేస్తామో ఈ వంకాయ కారం చేసేటప్పుడు కూడా అదే విధంగా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే మనం చీలికలాగా కట్ చేసుకున్నాం కాబట్టి విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చూస్తున్నారు కదా, చక్కగా అయితే తిప్పుకుంటూ ఉండాలి వీటిని. గరిటె అనేది అస్సలు పెట్టకండి. మామూలుగా చేపల కూర మనం తిప్పినట్టు తిప్పుకోండి. ఏదైనా మసాలా ఎక్స్ట్రా ఉంటే కనుక ఆ మసాలాను కూడా దాంట్లోనే వేసేయండి. ఆయిల్లో ఫ్రై అయ్యి ఆయిల్ కూడా అన్నంలోకి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి మూత అనేది ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉంటే మసాలాలు చక్కగా పడతాయండి. చూస్తున్నారు కదా, వంకాయ కారం ఫైనల్గా మనకి వంకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్లు అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Bye bye.